హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel Havishfamilyvlogs. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని అనుకుంటున్నాను నేను. సో ఇంక ఇవాళ వీడియో ఏంటి అంటే కనుక postpartum depression. ఇది రియల్ అండి. చాలా అంటే చాలా ఫేస్ చేస్తాము. యాజ్ ఏ న్యూ పేరెంట్స్గా, న్యూ మదర్గా మనము చాలా ఫేస్ చేయాలి. ఒక్కొక్కసారి ఎలా అయిపోతుంది అంటే ఎవరైనా చూసుకుంటే బాగుండు, అసలు ఏంటిది మనకు అస్సలు టైం లేదు, మన కోసం కొంచెం కూడా మనకి టైం ఉండదు. కనీసం బ్రష్ చేసుకోవడానికి కూడా ఒక్కొక్కసారి టైం ఉండదు, వాష్రూమ్కి వెళ్ళడానికి టైం ఉండదు. అసలు రెడీ అవ్వడం అనేది అయితే అస్సలకి కుదరని పని. ఇంకా 24/7 మనము మన పిల్లల డ్యూటీలోనే ఉండాలి. ఇంకా ఇప్పుడు కన్నాం కదా అని చెప్పి మనమే చూసుకోవాలా అని కూడా అనిపిస్తుంది. హస్బెండ్స్ చూసుకోరు, హస్బెండ్స్కి కుదరదు, వాళ్ళ ఆఫీసు వాళ్ళ వర్క్ వాళ్ళ పనులు వాళ్ళకి వాళ్ళకే సరిపోతుంది. కానీ అసలు మనకేంటి, మనకు మన బాబుని చూసుకోవాలి, తనకు కూడా ఉంటుంది కదా, కొంచెం రెస్ట్ ఇవ్వాలి అని వాళ్ళు ఆలోచించరు. ఏదైనా సరే అండర్స్టాండింగ్ మీదే ఉంటుంది. వాళ్ళు ఆలోచించి మనకి ఏదైనా కొంచెం హెల్ప్ చేస్తే ఆ చిన్న హెల్పే మనకైతే చాలా యూస్ఫుల్ అవుతుంది. అస్సలు నేనైతే బాబు పుట్టిన తర్వాత రెడీ అవ్వడం అస్సలకే మర్చిపోయాను. అసలు డ్రెస్ వేసుకోవాలి లేదంటే రెడీ అవ్వాలి, జడ వేసుకోవడానికి కూడా ఒక్కొక్క రోజు అయితే అస్సలు టైం ఉండేది కాదు నాకు. మీకు హెల్ప్ కావాలి అంటే ఎవరికైనా సరే చెప్పేయండి, నాకు కొంచెం హెల్ప్ చేయండి, నాకు నేను ఇది చేసుకోలేకపోతున్నానని మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే పెద్దవాళ్ళకి, లేదంటే హస్బెండ్కి, లేదంటే ఫ్యామిలీలో ఎవరికైనా సరే చెప్పి కొంచెం సేపు పిల్లల్ని వాళ్ళకి ఇచ్చేసేయండి. 24/7 మనమే చూసేయాలి అనే రూల్ ఏం లేదు. మనం రిలాక్స్ అయ్యి మనం హ్యాపీగా ఉంటేనే మన పిల్లలతో కూడా చాలా మంచిగా ఉంటాము, వాళ్ళతో మంచి టైం అనేది మనమైతే స్పెండ్ చేయగలుగుతాము. మనం స్ట్రెస్ఫుల్గా ఫీల్ అయిపోయి పిల్లల్ని సరిగా చూసుకోలేక అంత పని మనమే చేసేయాలి, సరిగా టైం లేదు, నా కోసం అంటూ ఏమీ లేదు అని మనము డిప్రెస్ అయిపోయి స్ట్రెస్ తెచ్చుకొని హెల్త్ అంతా అప్సెట్ చేసుకోవడం కంటే మనము మన ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీ మెంబర్స్ మనకి ఎవరు సపోర్ట్ చేస్తే వాళ్ళ హెల్ప్ అయితే ఖచ్చితంగా తీసుకోండి. దానివల్ల మనకి చాలా బెనిఫిట్ అయితే ఉంటుంది. చెప్పాను కదా, నేను ఫస్ట్లో చాలా అంటే చాలా నెగిటివ్గా అసలు నా లైఫ్ ఇంతేనా, ఇంకా కనీసం రెడీ అవ్వడానికి లేదు, వాటర్ తాగడానికి లేదు, వాష్రూమ్కి వెళ్ళడానికి కూడా లేదు అని చెప్పి బాగా ఫీల్ అయిపోతూ ఉండేదాన్ని. ఇప్పుడైతే నా మైండ్ సెట్ అంతా చాలా మార్చేసుకున్నాను. ఈవెన్ 15 డేస్ బ్యాక్ కూడా నా మైండ్ సెట్ అయితే ఇలా లేదు. అసలు కొంచెం ఏడ్చినా కూడా చాలా ఫ్రస్ట్రేషన్ వచ్చేసేది, అరిసేసేదాన్ని, అట్లా ఉండేది. కానీ తర్వాత నేను నిదానంగా ఆలోచించుకోవడం అయితే స్టార్ట్ చేశాను. వాళ్ళకి ఏం తెలుసు, పిల్లలకి వాళ్ళకి ఏం తెలియదు, వాళ్ళకి ఏం కావాలి, మనం కావాలి. 24/7 వాళ్ళకి మనము వాళ్ళతోటి టైం స్పెండ్ చేయడం కావాలి. వాళ్ళకి అంతే తెలుసు, ఇంకా వాళ్ళకి ఇంకేమీ తెలీదు. మనం ఏం చేయాలి, వాళ్ళతోటి టైం స్పెండ్ చేయడానికి మ్యాక్సిమం ట్రై చేయాలి. మన వల్ల కాదు అన్నప్పుడు మనం హెల్ప్ తీసుకొని మనము కొంచెం రిలాక్స్ అయ్యి మళ్ళీ మన డ్యూటీ అనేది మనం స్టార్ట్ చేసేయాలి. సో మనకి మెయిన్గా హస్బెండ్ అనేది వాళ్ళు ఖచ్చితంగా సపోర్ట్ చేయాలి. ఈ విషయంలో నేనైతే చాలా లక్కీ అనే చెప్పాలి. మా హస్బెండ్ అయితే నాకు చాలా అంటే చాలా సపోర్ట్ చేసేవాళ్ళు. కానీ ఆయనకు ఆఫీస్ వర్క్ వల్ల మ్యాక్సిమం కుదరదు. కుదిరినంత టైంలో ఖచ్చితంగా నాకైతే హెల్ప్ చేస్తారు. సో అది నాకు ఒక లక్కీ పాయింట్ అనే చెప్పాలి. కానీ ఇంకా ఈ మీటింగ్స్ వల్ల అయితే మ్యాక్సిమం కుదరదు. కుదిరినంతలో ఎంతో కొంత సహాయం అయితే చేస్తారు. చేసినందుకు నాకైతే చాలా సంతోషంగా ఉంటుంది. ఒక 10 మినిట్స్ కూడా మనకి చాలా వాల్యుబుల్గా అనిపిస్తుంది కదా. మనం ఇంట్లో పని హ్యాండిల్ చేసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, మన కోసం మనకంటూ అసలు టైమే ఉండదు. అదే మనం చేస్తున్న పెద్ద మిస్టేక్ అండి. నేను కూడా ఈ 10 మంత్స్ అదే మిస్టేక్ చేసి నా హెల్త్ అంతా అయితే చాలా అప్సెట్ అయిపోయింది. చాలా వీక్ అయిపోయాను. ఓవర్ వెయిట్, ఓవర్గా తినేసేయడము, అన్హెల్దీ ఫుడ్ తినేసేయడము, అసలు రెడీ అవ్వడం అయితే పక్కన పెట్టండి, ఫేస్ అంతా పాడైపోయి, అంటే నా గురించి నేను కేర్ తీసుకోవడం మానేశాను. ఫుల్గా బాబు గురించి పట్టించుకోవడం, ఇంట్లో పని చేసుకోవడమే నాకు సరిపోతుందన్నమాట. ఇంకా అందుకని నేను ఇప్పుడు ఏం డిసైడ్ అయ్యానంటే కనుక, నా హెల్త్ కూడా చాలా అప్సెట్ అయింది కాబట్టి ఇప్పుడు నేను బాగుంటేనే కదా నా ఫ్యామిలీ బాగుంటారు, నా బాబు బాగుంటాడు, అందరూ బాగుంటారు. నేను బాగుంటేనే వాళ్ళు బాగుంటారు. నేను బాగాలేకపోతే వాళ్ళని ఎవరు చూసుకుంటారు కదా. అందుకని నేను నా లైఫ్ స్టైల్ అనేది మార్చుకోవాలనుకుంటున్నాను. మంచిగా తినాలి, హెల్తీగా తినాలి, హెల్తీగా ఉండాలి, టైం టు టైం నిద్రపోవాలి. అంతకుముందు నేను చేసిన మిస్టేక్ ఏంటంటే బాబు పడుకోగానే పడుకోకుండా ఫోన్ చూసుకుంటూ ఉండేదాన్ని. ఫోన్కి బాగా ఎడిక్ట్ అయిపోయాను. అంటే ఇంకా బాబు లేదంటే ఫోన్ అనమాట. ఇంకా వేరే పనులు ఏమన్నా చేయాలి అదేం ఉండదు. ఇంట్లో పని చేసుకోవడం, బాబుని చూసుకోవడం, బాబు పడుకున్నాక ఫోన్ చూసుకోవడం నిద్రపోకుండా. ఇంకా దానివల్ల కూడా నిద్ర సరిపోక కళ్ళ కిందంతా డార్క్ సర్కిల్స్ వచ్చేసి హెల్త్ అంతా డిస్టర్బ్ అయిపోయి హెయిర్ ఫాల్ కూడా స్టార్ట్ అయిపోయింది. ఇంకా చాలా అయితే ఫేస్ చేశాను చెప్పాలంటే. ఇంకా అందుకని ఈ మధ్య ఇది ఈ 15 డేస్ నుంచి నేను చాలా చేంజ్ చేసుకున్నాను అన్నాను కదా. ఆ చేంజ్ చేసుకున్న విషయాలు ఏంటి అంటే కనుక, బాబు పడుకున్నప్పుడే నేను పడుకుంటున్నాను. నైట్ 10, 10:30 కల్లా మ్యాక్సిమం నాకు నిద్ర వచ్చేస్తుంది. ఎందుకంటే నేను మార్నింగ్ 6 కల్లా లెగడం స్టార్ట్ చేశాను. అంతకుముందు అయితే 7, 7:30, 8 అలాగా బాబు ఎప్పుడు లెగిస్తే అప్పుడు నేను లెగిసేదాన్ని. ఇంకా ఇంట్లో పనేం అయ్యేది కాదు. ఎందుకంటే ఇంక ఇంట్లో మనం మార్నింగ్ లెగిసిన దగ్గర బ్రేక్ఫాస్ట్, లంచ్కి అంతా ప్రిపేర్ చేసుకోవాలి, వెజల్స్ క్లీన్ చేసుకోవాలి, హౌస్ క్లీనింగ్ చేసుకోవాలి, బాబు బట్టలు కూడా వాష్ చేసుకోవాలి. ఎందుకంటే నేను డైపర్స్ యూజ్ చేయను కదా బాబుకి. సో అవి కూడా క్లీన్ చేసేసుకోవాలి, అన్నీ చేసేసుకోవాలి. మళ్ళీ ఇంటి ముందు చక్కగా ముగ్గు పెట్టుకోవాలి, ఇవన్నీ చేసుకోవాలి. ఇంకా బాబుతో పాటే నేను లెగిస్తే ఇవన్నీ నేను ఎలా చేసుకుంటాను? బాబేమో ఏడుస్తూ ఉంటాడు, బాబుని కంటిన్యూస్గా ఒకళ్ళు దగ్గరే ఉండాలి. మా హస్బెండ్కి ఏమో మీటింగ్ స్టార్ట్ అయిపోతుంది 8:30 కల్లా, మేము లేసేది 8కి కదా. ఇంకా వాష్రూమ్కి వెళ్ళొచ్చేలోపు టైం అయిపోతుంది. ఇంకొక పని కూడా అయ్యేది కాదు. రోజంతా పని అవ్వలేదనే ఫ్రస్ట్రేషను, చిరాకు, ఇంకా బాబుని విసుక్కోవడం అలా అన్నమాట. అదొక మిస్టేక్, అది నా మిస్టేకే, నేను చెప్తున్నాను కదా, నా మిస్టేకే. ఇవన్నీ నా మిస్టేక్సే. నేను ఫోన్కి ఎడిక్ట్ అవ్వడం, బాబు పడుకున్నప్పుడే పడుకోకపోవడం, అండ్ నేను నిద్ర సరిగా పోకపోవడం, మంచి ఫుడ్ తీసుకోకపోవడం, ఇవంతా నేను చేసిన తప్పు వల్ల నా హెల్త్ అనేది అయితే చాలా ఇదైపోయింది. అందుకని ఇప్పుడు నేను నాకు నేనుగా రియలైజ్ అయ్యి 15 డేస్ నుంచి నా హెల్త్ అంతా చేంజ్ చేసుకోవడానికి స్టార్ట్ చేశాను. నా స్లీపింగ్ ప్యాటర్న్ కూడా చేంజ్ చేసుకున్నాను. చక్కగా 10, 10:30కి పడుకోవడం, 6, 6:30 కల్లా లెగవడం, బాబు లేవకముందే ఒక హాఫ్ అన్ అవర్, 1 అవర్ ముందు లెగవడం వల్ల నా పనులన్నీ కూడా చాలా అంటే చాలా ఈజీగా, చాలా ఫాస్ట్గా అయిపోతున్నాయి. నా కోసం కొంచెం టైం ఉంటుంది, నా గురించి నేను పట్టించుకోవడానికి. ఇంట్లో కూడా చాలా పాజిటివ్గా ఉంటుంది, చాలా హ్యాపీగా ఉంటుంది. సో postpartum depression అనేది ఎంత రియలో దాన్ని మనం ఓవర్కమ్ చేయడం కూడా చాలా ఈజీనే. కాకపోతే అది మనం ఫస్ట్లో మనకి ఆ బాబు ప్యాటర్న్ అదంతా మనకు అర్థం కాదు కాబట్టి బేబీ ప్యాటర్న్ కొంచెం టైం పడుతుంది. కానీ దాన్ని మనం ఓవర్కమ్ చేసి వాళ్ళ టైం కంటే ముందు మనం పనులన్నీ చేసుకుంటే వాళ్ళతోనూ మనం మంచిగా టైం స్పెండ్ చేయొచ్చు, మన హెల్త్ని మనం చాలా జాగ్రత్తగా చూసుకోవచ్చు, ఫ్యామిలీ మెంబర్స్తో కూడా మంచి హెల్తీ రిలేషన్షిప్ కూడా ఉంటుంది. అదే మనము వాళ్ళతో పాటే లేచి పనులేం చేసుకోకుండా ఇంట్లో అంతా చిరాకు చిరాకుగా మనశ్శాంతి లేకుండా రోజంతా ఇంకా అలాగుండి పిచ్చి పిచ్చిగా తినేస్తూ పిల్లోడిని సరిగా పట్టించుకోకుండా అలా చేయడం ఏమీ కరెక్ట్ కాదు. నేను ఇవన్నీ అయితే రియలైజ్ అయ్యాను. సో నేను చెప్పాను కదా, ఎప్పుడైనా సరే మీరు ఏదైనా చేయలేను అనిపిస్తే రెస్ట్ తీసుకోండి, బయటికి వెళ్ళండి, పాజిటివ్గా ఉండండి, ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. ఎవరైతే న్యూ మదర్స్ ఉంటారో వాళ్ళకైతే ఇది యూస్ఫుల్ అవుతుందని చెప్పి అనుకుంటున్నాను. నేను ఫాలో అయిన టిప్స్ అవైతే ఇవే. నేను బాబు కంటే ముందు లేవడం, చక్కగా హెల్తీగా తినడానికి ట్రై చేయడం, నా లైఫ్ అయితే ఇప్పుడు చాలా పాజిటివ్గా అనిపిస్తుంది. నాకు ఇప్పుడు ఈజీగా ఉంది. నేను ఒక్కదాన్నే నేను బాబుని ఈజీగా హ్యాండిల్ చేయగలను. అంతకుముందు అయితే అలా కాదు, నాకు చాలా చిరాకుగా ఉండేది, అంతా నేనే చేసుకోవాలా, నాకే ఏంటి ఇంకా మనం కంటే మనకేనా బాధ్యత అలా ఉండేది. కానీ ఎండ్ ఆఫ్ the day మనకే రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. ఎందుకంటే మన బేబీకి మనమే కావాలి. మనం కూడా వాళ్ళని వదిలేసి ఎక్కువసేపు ఉండలేం కదా. అందుకని I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఎవరికైనా యూస్ఫుల్ అవుతుందేమో అని నేనైతే నా ఫీలింగ్స్ అన్నీ నేను ఇక్కడ షేర్ చేసుకున్నాను. ఖచ్చితంగా యూస్ఫుల్ అయితే మాత్రం ఖచ్చితంగా నాకు చెప్పండి కామెంట్స్లో, ఓకేనా? I hope మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. ఇంక ఇంతే, ఎండ్ ఆఫ్ the day మన బాబు మనము, మన బేబీ మనమేనండి. మనం చేయలేనప్పుడు పక్కన వాళ్ళ హెల్ప్ తీసుకోవడంలో మాత్రం అస్సలకే తప్పులేదు. That's it.